ఉదానాయ స్వాహ. నీళ్ళు తిప్పండి. సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. నీళ్ళు తిప్పండి, నీళ్ళు తిప్పండి. ప్రక్షాళయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. దివ్యశ్రీ చందనం సమర్పయామి. తాంబూలం అరటిపండు ఇటు అక్కడ ముందర పెట్టండి. అర్పింతు హారతి మంగళహారతి పొందుగా కాశీలో అన్నపూర్ణ తల్లి, పొందుగా కాశీలో అన్నపూర్ణ మంగళ నీరాంజన దీపం దర్శయామి. నీరాంజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నేత్రాం రక్షాం ధారయామి. నమస్కార. అక్షత అక్షతదేవతస్య నమః. నమస్కారాహం నివేదయామి. మాతా పురస్తాద్యమేవ చక్రాతమేవ విద్యా ఇవ భవతి నాన్యపంథనాయ విద్యతే తీర్థేన విఘ్నమయంత దేవాస్థాని సంస్థిత నమస్వస్తై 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 నమో నమః. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి అన్నపూర్ణేశ్వరమాత దేవతాముద్దిశ్య త్రయం ప్రదక్షిణం కృత్వా యాని కా జన్మాని జన్మాని కృతాని చ త్రాణి త్రాణి వక్ష్యంతే పదే పదే పాపోహం పాపకర్మాణాం పాపనాత్మ పాపసంభవః త్రాయి దేవ శరణాగతవత్సల అన్నదా శరణం నాస్తి శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వరి రక్ష జగన్మాతః. ప్రదక్షిణం సమర్పయామి. శ్రీ అన్నపూర్ణేశ్వరి మాత దేవత దివ్యచరణారవిందార్పణమస్తు.
శ్రీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్వస్తే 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 నమో నమః. మా కొనసముందర్ గ్రామం లోపల స్నేహయుత ఆధ్వర్యం లోపల దుర్గా నవరాత్రుల్లో భాగంగా ఈరోజు నాలుగవ రోజు అన్నపూర్ణాదేవి అవతారంతో దర్శనం జరుగుతుంది. కాబట్టి ఉదయము 8 గంటల నుండి పూజా కార్యక్రమాలు ప్రారంభమైనాయి. ఈరోజు అమ్మవారి యొక్క అలంకరణ, గాజుల అలంకరణ కార్యక్రమము, అమ్మవారి పంచామృత అభిషేకము, పండ్ల రసాలతో అభిషేక కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది. రేపటి రోజు లలితా త్రిపుర సుందరి అవతారంతో దర్శనం జరుగుతుంది. కాబట్టి వివిధ రకాల నైవేద్యాలు, 108 నైవేద్యాలు రేపు ఉదయ కార్యక్రమంలో అమ్మవారి నివేదన ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అమ్మవారి కార్యక్రమానికి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలుపుచున్నాము. జై భవాని.